అందరికీ నమస్కారం. ఈ పూట అసలుకి ప్యూర్ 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 తసర్ జార్జెట్ శారీస్ అండి. అయ్య బాబోయ్, చాలా ట్రై చేశానండి, నాకైతే స్టాక్ అయితే దొరకలేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రైస్ లెస్ ప్రైస్లో పెడుతున్నాం కదా, సో స్టాక్ అయితే దొరకలేదండి. ఎంతో ట్రై చేస్తే కానీ దొరకనటువంటి స్టాక్ ఇది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాత నా దగ్గర బుక్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం మనం 1899, 1799, 2000 దాకా సేల్ చేసాం ఈ శారీస్. బట్ లాస్ట్ టైం కంటే కూడా ఒక 200 పెరిగిందండి. నా చేతిలో ఏం లేదు, కొంతమంది మాత్రమే కేవలం ఈ శారీస్ కోసం ఈ ప్రైస్ కోసం 2-2 అయినా 2-3 అయినా ఓకే అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వాళ్ళ కోసం మాత్రమే తీసుకొచ్చి వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చరికి బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్. సో ఇది వచ్చరికి పళ్ళు పాట అనమాట. ప్యూర్ తసర్ జార్జెట్స్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, ఒక్కటే చెప్తాను. అండ్ నాకైతే పర్సనల్గా ఈ కలర్ అయితే మంచి మెరూన్ రెడ్ కలర్ అండి, బాగా నచ్చేసింది. సో డిజైన్స్ కూడా ఇవే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి నేనైతే తీసుకురావడం జరిగింది. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చరికి 2-2 పడుతుందండి. డ్యామేజెస్ ఏమి లేవండి, 100% డ్యామేజెస్ లేదు. ఎందుకంటే ఇది ఫ్రెష్ మిక్స్ లాటు, అందుకే ఒక 100 పెరిగినా కూడా పెరిగింది, కానీ అంత ఎక్కువ అయితే పెరగలేదు. ఒక 100 200 పెరిగిందంటే ఓకే అండి. అది కూడా ఫ్రెష్ మిక్స్ లాటు. మిస్టేక్స్లో వస్తే మనకి ప్రైస్ రీజనబుల్గా వచ్చేది, ఒక 200 తగ్గేది. ఫ్రెష్ లాట్లో వచ్చింది కాబట్టి ఒక 200 పెరిగింది అంతే. సో మెరూన్ కలర్ అండి అవైలబిలిటీ. లాస్ట్ టైం ఎవరైతే ఎక్కువ ఏ కలర్ అయితే వాంటింగ్ ఉంది మేడం తెచ్చి పెట్టండి అన్నారు, సో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ ఈ కలర్ అనేది తీసుకురావడం జరిగింది. అండ్ పర్సనల్గా అడిగి తెచ్చుకున్నానండి, సూపర్గా ఉంది collection. 2-2 ప్రైస్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. జస్ట్ బార్డర్స్ మాత్రమే మారుతాయండి. అండ్ ప్రతి చీరకి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. చక్కగా మనకి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 3,500 నుంచి 4,000 ఉన్నాయండి శారీస్. మీ అందరికీ తెలుసు ఎంత ప్రైస్ ఉన్నాయో. సో అటువంటి కలెక్షన్ జస్ట్ మనకి ఆఫ్ ప్రైస్కే వస్తున్నాయి, జస్ట్ ఫర్ 2-2 అండి, ఓన్లీ 2-2. ఎంత బాగున్నాయండి, ప్యూర్ తసర్ జార్జెట్స్ అండి, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సూపర్ అయితే ఉందన్నమాట ఐటమ్ అనేది, అదిరిపోయిందండి శారీస్ అయితే. Each and every sari super అసలు, don't miss it అండి, అసలు మిస్ చేసుకోవద్దు. 2-2 price. And pastel colour, colours తెస్తే కొంచెం కలర్స్ ఉన్న ప్రైసింగ్ అయినా పెరిగేదేమోనండి. బట్ నాకైతే నాకు నచ్చిన కలర్స్, నాకు అనుగుణంగా ఉన్న కలర్స్ తీసుకురావడం జరిగింది. జస్ట్ అయితే ఇవైతే 2నే వేసాము. ఈచ్ వన్ శారీ 2-2 పడుతుందండి. సో దీనికైతే బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. సో 2-2 అండి, ఈచ్ వన్ శారీ 2-2. డ్యామేజెస్ ఏం లేవండి, డ్యామేజెస్ కాదు. ఇది చూడండి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. మేడం ఈ శారీ చూసి జనాలు మనం ఏమనుకుంటాము, సింపుల్గా ఉంది బార్డర్, మామూలుగా పైతానీ బార్డర్ వస్తేనే అంటారు. యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పనా, ఈ డిజైన్ ఉన్న రేట్ కన్నా ఇలాంటి శారీస్ రేట్ ఎక్కువ. సో మనకు అర్థం కాదు, మనం ఏదైతే మన మార్కెట్ నడుస్తుందో అదే అనుకుంటాం, బట్ ఇవే రేట్ ఎక్కువ నడుస్తాయి మేడం, అది విషయం. నిజమే కూడా అదే. ఈచ్ వన్ సారీ 2-2 పడుతుందండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, డ్యామేజెస్ ఏమీ లేవు.
క్వాలిటీ గుడ్ క్వాలిటీ వస్తుంది. చెప్పాను కదా నేను ప్రైస్ అని. ఇవే ఎక్కువ ఉన్నాయి, 4-5 ఉంది ఈ శారీ. ఎవరికైనా డౌట్ ఉండి నేను చెప్పింది అబద్ధం అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఒక్కసారి ఈ శారీ స్కాన్ చేసుకుని చూడండి, ప్రైస్ మీకే అర్థమైపోతుందండి ఎంత ప్రైస్ ఉంది ఏంటనేది. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. 6 అడుగుల హైట్ ఉన్న వాళ్ళకు కూడా పన్నా సరిపోతుంది. దీనికి కూడా బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్. ఈచ్ వన్ శారీ 2200 అండి. ఓకే అనుకున్న వాళ్ళు ఫట్ ఫట్ కొనేసుకోండి, మళ్ళీ రాదు ఎప్పటికో. మనకు యాక్చువల్గా శారీస్ టసర్ జార్జెటే రావట్లేదు, ఎందుకంటే చాలా ట్రై చేస్తే కూడా రావట్లేదండి ప్రైజింగ్ అసలు ఈ శారీస్ అనేది. బట్ లక్లో వచ్చినాయి అంతే. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనకి ఏవైతే దొరికినాయో, ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అవైతే నేను చూపించడం ఇవ్వడం జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. Each one sari pricing 2200 free షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్లెయిన్ అండి, తసర్ జార్జెట్స్లో ప్లెయిన్ అనమాట ఇది. యాక్చువల్గా ఇది కూడా మనం 2-2నే పెట్టాలండి, ఎందుకంటే వీటిల్లో వచ్చింది ఇప్పుడు సపరేట్గా వెయ్యండి, సపరేట్గా కావాలి అనడానికి లేదండి, ఇందులోనే కలపాలి. కాకపోతే ఏంటంటే ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనం అనుకుంటాం డిజైన్ వస్తేనే క్రేజ్ రేట్ అనుకుంటాం, బట్ ఇవి కూడా ఫుల్లీ డిమాండింగ్ శారీస్. 3500 పెట్టినా రావండి ఈ చీరలు, అలాంటి కలెక్షన్. బట్ వీటి ప్రైసింగ్ వచ్చేసరికి 16 డబల్ ఉండమ్మ ఒక్క నిమిషం. వీటి ప్రైస్ వచ్చేసరికి ఈ 2 శారీస్ ప్రైస్ 1699, 1699. ఈ రెండు చీరల రేటు, ఈ రెండు చీరల రేటు 1699 అండి, 1699. ఓకేనా? ఏమన్నా ఇంకా లాస్ట్ అండి, ఇంకా లాస్ట్ ఇక తసర్ జార్జెట్ ఇక అసలు రావు, త్యాను రెండు లేవు ఉంచెమ్మలాగా. సో మెరూన్ కలర్, దీని ప్రైస్ వచ్చేసరికి మీకు 22 అండి, 22 పడతాయి. ఇది ఇంకా బాగుంది, రస్ట్ కలర్ అండి, అదిరిపోయిందండి బాబు శారీ మాత్రం. మీనా బుటీస్తో సూపర్గా ఉంది శారీ. 22 అండి ప్రైస్, 22. అండ్ ఈ సంపంగి కలర్ అండి, copper zari weaving, but quality మాత్రం గుడ్ క్వాలిటీ అండి, క్వాలిటీలో ఎటువంటి డౌట్ లేదు. ఫ్యాబ్రిక్ కూడా ఒకటి, జస్ట్ ఫర్ 1499 అండి, 1499. ఈ 1499లో 2 శారీస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక చీర, ఇదొక చీర. సో చూసుకోవచ్చు, డ్యామేజెస్ కాదండి, మిస్టేక్స్ లేవు. వీవింగ్ డిఫెక్ట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. వీవింగ్ డిఫెక్ట్ శారీస్ అయితే కాదండి. ఓకే అనుకున్న వాళ్ళు, వర్తబుల్ అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇక మన ఛానల్లో తసర్ జార్జెట్స్ రావండి, ఇంకా లేని కూడా లేదు, స్టాకు దొరికిన వరకు తీసుకురావడం జరిగింది. ఇవి ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయి. మామూలుగా డ్యామేజెస్ అయితే మనం అనుకున్నట్టు 1800కి 1900కి అలా వచ్చేదండి, కాదని అంటలేదు. కాకపోతే ఫ్రెష్ మిక్స్ లాట్ కదండి, సో అట్లా బయట ప్రైస్ కంటే కూడా రీజనబులేనండి. నాకు తెలిసినంత వరకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చినాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.